ఓకే సార్, ఇప్పుడు సడన్ heart attacks అయినప్పటికీ కూడా వాళ్ళ బాడీ ఏమైనా సింటమ్స్ ఇస్తుందా?
ఏ పేషెంట్కైనా కొంచెం బాడీ భగవంతుడు ఎట్లా చేశారంటే ఒక సిమ్టమ్స్ ఇస్తారు. మోస్ట్ ప్రాబ్లం ఏంటి అవుతున్నది అంటే జనాలు వాళ్ళు సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసి ఫస్ట్, దాని తర్వాత గూగుల్ డాక్టర్కి వెళ్ళి, థర్డ్ అవుతున్నది ఆర్ఎంపీ డాక్టర్కి వెళ్ళి, finally land him to pharmacy doctor. అంటే ఈ నలుగురు ఫేకే. గూగుల్ డాక్టర్ కూడా ఫేకే, ఫార్మసీ డాక్టర్ కూడా pharmacy he is not a doctor, RMP doctor కూడా ఫేకే. ఇవన్నీ అండ్ సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసి ఈ నాలుగు వల్ల వాళ్ళు చాలా లేట్ చేసుకుంటున్నారు. మాకు ఏదైనా heart attack వస్తుందంటే గోల్డెన్ అవర్ ఉంటుంది. Within 1 hour to 3 hours లోపల వస్తుంది అంటే వెంటనే మేము ట్రీట్మెంట్ చేయవచ్చు. సో లక్షణాలు ఉంటాయి ఖచ్చితంగా. కొంచెంమందికి అన్నీ వేరే వేరే, అందరికీ ఒకలాగే లక్షణాలు రావు. ఫర్ ఎగ్జాంపుల్ మోస్ట్ కామన్ లక్షణాలు అవుతున్నది చెస్ట్ పెయిన్ వస్తుంది, left side, left hand pain వస్తుంది, స్వెట్టింగ్స్ వస్తాయి, ఆయాసం దమ్ములాగా వస్తుంది, ఇవన్నీ. అండ్ ఫెటిగ్ అంటే బాగా అలసట అయిపోతారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు heart attack అంటే కొంచెం నడుస్తే నొప్పి ఎక్కువ అవుతుంది, కొంచెం కూర్చుంటే రిలాక్స్ అవుతే తగ్గిపోతుంది. That is typical.
Okay.
Okay, మీకు ఎసిడిటీ పెయిన్ అనుకోండి, కడుపులోనే నొప్పి వస్తుంది, ఖాళీ కడుపులో ఉన్నప్పుడు ఎక్కువ వస్తుంది, లేకపోతే తిన్న తర్వాత కొంచెం ఏదైనా పెరుగన్నం ఏదైనా తింటే కొంచెం తగ్గిపోతుంది, అది క్రోనిక్. 1-2 ఇయర్స్ పెట్టి వస్తుంది, అది క్రోనిక్. సో ఏ నొప్పి అయినా కొంచెం నడుస్తే నొప్పి వస్తుందో అది కొంచెం ఖచ్చితంగా heart attack అవ్వచ్చు. కూర్చుంటే తగ్గిపోతుంది, కొంచెం నడుస్తే ఎక్కువ అవుతుంది, ఆయాసం అని ఛాతి నొప్పి అని అట్లీస్ట్ ఒక కార్డియాలజిస్ట్కి చూపెట్టుకోండి.
ఓకే.
నెంబర్ 2 అవుతున్నది, ఛాతి నొప్పి అందరికీ రాదు, కొంతమందికి కూడా రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికి డయాబెటీస్ ఉన్నదో వాళ్ళకి కూడా చెస్ట్ పెయిన్ రాపోవచ్చు.
ఓకే.
సో డయాబెటిక్స్ పేషెంట్స్కి ఏంటంటే మెయిన్లీ ఆయాసం, దమ్ము వస్తుంది, చెమట్లు వస్తాయి, ఫెటీగ్ బాగా అలసిపోయినట్టుగా ఉంటారు. అందుకు వాళ్ళకి సైలెంట్ heart attack కూడా రావచ్చు వితౌట్ చెస్ట్ పెయిన్. సో ఇవన్నీ లక్షణాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, ఎవరికి జీరో అని కాదు, ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఈ లక్షణాలకి మీరు తెలుసుకొని వెంటనే నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అట్లీస్ట్ ఒక ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ, ఈసీజీ 100 రూపీస్లో అవుతుంది, చేయించుకుంటే ఖచ్చితంగా we can. And మీరు ఎంత తొందరగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డయాగ్నోసిస్ చేసుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటారో you can save your life.
అలాగే సార్, అంటే నిద్రలో చనిపోయారు, నిద్రలో చనిపోయారు అని చెప్తారు కదా, అవన్నింటికి కూడా హార్ట్ అటాకే రీజనా?
Mostly heart attack.
Okay.
Why they are very relaxed కదా, ఎందుకు చచ్చిపోతారు?
నిద్రలో కూడా లేదు, ఇప్పుడు ఇవన్నీ మీరు అనుకుంటారు కానీ వాళ్ళకి స్ట్రెస్ లెవెల్ ఏది ఉంటుందో రాత్రిపూట స్ట్రెస్ లెవెల్ ఎక్కువే ఉంటుంది.
ఓకే.
సో చాలామంది స్ట్రెస్ లెవెల్ ఎక్కువ ఉన్న వల్ల more cortisol, more adrenaline, more dopamine release అయ్యి అది కూడా అవ్వచ్చు. సో నిద్రలో కూడా మోస్ట్లీ heart attack ఉంటుంది.
ఓకే సార్, చిన్న పిల్లలు అంటే కడుపులో ఉన్నప్పుడే కొన్ని టెస్టులు చేస్తూ ఉంటారు, వాళ్ళకి సర్జరీస్ కూడా చేసే వీలు ఉంటుందా?
ప్రీ నెటల్ చెకప్ అంటారు. ప్రీ నెటల్ అంటే ఒక పర్సన్ గర్భవతి టైంలోనే ప్రీ నెటల్ చెకప్ చేస్తారు. దాంట్లో బిడ్డకి ఏదైనా heart ప్రాబ్లం ఉన్నదా లేదా తెలిసిపోతుంది, ఆర్ మిగతా ప్రాబ్లం కూడా తెలుస్తుంది. సో ప్రీ నెటల్ చెకప్ అన్నీ చేసుకుంటే కొంచెం ఎస్ కొన్ని జబ్బులు ఏదో ఉంటుందో genetic or congenital heart disease అంటారు.